హాయ్ ఫ్రెండ్స్, మరొక ఇన్ఫర్మేషన్తో ముందుకు రావడం జరిగింది. ఈ వీడియో ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవానికి సంబంధించిన వీడియో, తప్పకుండా చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే 2014 ఆంధ్రప్రదేశ్కు ఒక కాలరాత్రి. 2014 జూన్ 2వ తారీఖు మరి ఎక్కడా చేయని విధంగా, దేశంలోనే ఏ రాష్ట్రాన్ని విభజించని విధంగా మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ను ఏదైతే మరి ఆంధ్రప్రదేశ్కు ఎక్కువ అప్పులు ఇస్తూ మరి జనాభా ప్రాతిపదిక అని చెప్తూనే మరి ఆస్తులను తక్కువ ఇచ్చి, అలాగే తెలంగాణకి ఆస్తులు ఎక్కువ ఇచ్చి అప్పులను కూడా తక్కువ ఇచ్చి, అలాగే ఏదైతే రాబోయే మరి ఈ యొక్క 2024లో జరిగిన ప్రతి విషయం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏదైతే అమరావతిని లేకపోతే పోలవరాన్ని ఆంధ్రప్రదేశ్కు కావాల్సిన రాజధానిని ఇంతవరకు కట్టలేకపోవటం ఇది ఆంధ్రులు ఖచ్చితంగా సిగ్గుపడాల్సిన విషయం. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి మీదే కేంద్ర ప్రభుత్వం ఆధారపడి ఉంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు దాన్ని వాపసు తీసుకుంటే కేంద్ర ప్రభుత్వం నిట్ట నిలువున కూలిపోతుంది. ఇది సత్యం, మీ అందరికీ తెలుసు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆంధ్రప్రదేశ్ కష్టకాలంలో ఉందని మనందరికీ తెలుసు. మనందరికీ కాదు, దేశం మొత్తం తెలుసు. ఆంధ్రప్రదేశ్ వాసులు ఎక్కడున్నా కానీ ఈ మాట అంగీకరించాల్సిందే. కానీ ఆ రోజు ఏదైతే విభజన చేశారో ఆంధ్రప్రదేశ్కు అన్యాయం చేశారు ఖచ్చితంగా. ఏదైతే పోలవరాన్ని మరి ఇప్పటి వరకు కూడా నిధులు ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నారు. అమరావతికి మరి నిధులు కేవలం 15,000 కోట్ల లోన్ ద్వారా మరి సరిపుచ్చడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ ఇప్పుడు అమరావతికి ఒక గెజిట్ నోటిఫికేషన్ ఇచ్చి మరి అమరావతి నోటిఫై చేయమని చెప్తున్నా కూడా మరి కేంద్ర ప్రభుత్వం అయితే దాన్ని తాత్సారం చేస్తుంది. కానీ మరి దాని మీద అయితే ఒక పకడ్బందీగా మరి చేయట్లేదు. ఎందుకు? న్యాయశాఖ ఆమోదించిందని చెప్తున్నారు. మరి దానిలో కేబినెట్లో పెట్టి చెప్పడానికి దానికి ఏమిటి ఇబ్బంది మనకు అర్థం కావట్లేదు. ఏదైతే చెప్తున్నానో ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలు కానీ ఇప్పటికైనా మరి మేల్కోకపోతే మనం ఆంధ్రప్రదేశ్లోని చాలా మన హక్కులను కోల్పోతున్నాము. ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్ చాలా కోల్పోయింది. పోలవరం ఇప్పటి వరకు పూర్తి చేయలేదు. ఎప్పుడైతే 2009లో రాజశేఖర రెడ్డి, 2004లో రాజశేఖర రెడ్డి గారు పునాది వేసిన దాన్ని దాదాపు 20 సంవత్సరాల వరకు అలానే పడి ఉందంటే మన చేతగనితనం ఎంతవరకు ఉందో మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఇప్పుడు ఈ వీడియో మరి అమరావతికి త్వరగా మరి రాజధానిగా మరి నోటిఫై చేయాలని, ఆంధ్రప్రదేశ్కు ఒక రాజధాని అనేది ఉండాలి. అది విశాఖపట్నమా, అమరావతి, లేకపోతే గుంటూరా, కర్నూలా అని కాదు. ఒక రాజధాని అనేది పర్ఫెక్ట్గా ఖచ్చితంగా ఉండాల్సిన అవసరం ఉంది. రాబోయే రోజుల్లో కేంద్రం కూడా దాన్ని నోటిఫై చేస్తూ మరి త్వరలోనే ఆంధ్రప్రదేశ్ వాసులకు, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఖచ్చితంగా శుభవార్త అందజేస్తుందని, దీని ద్వారా మరి చంద్రబాబు నాయుడు గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి అమరావతిని నిర్మించటానికి మరి ఎందుకు వెనకడుగు వేశారో కానీ మనకు తెలియదు. కానీ 19 నుంచి 24 వరకు ఖచ్చితంగా వరకు సాగితే ఖచ్చితంగా ఈ పాటికి అమరావతి నిర్మాణం అనేది అయిపోయి ఉండేది. కానీ మరి అప్పుడు చేయలేదు. అప్పుడు ఎక్కువ కాస్ట్ అవుతుందని జగన్మోహన్ రెడ్డి గారు అతను వే ఆఫ్ మరి డెవలప్మెంట్లో పోర్టులు, మరి 4 పోర్టులు, 10 ఫిషింగ్ హార్బర్లు, 16 జెట్టీలని ఇవన్నీ మరి అభివృద్ధి చేశారు. కొంతమంది కట్టారు, కొంతవరకు కట్టలేదు. మరి మెడికల్ కాలేజీలు అయినా కట్టారు. అయితే ఇప్పుడు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అమరావతికి న్యాయం జరగాలని, అవసరమైతే ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇచ్చి ఖచ్చితంగా మనకు రావాల్సిన నిధులను 90% అందజేయాలని కోరుచు thank you.